ఈ అమ్మాయికైనా పిచ్చుందా?
ఆ తప్పులు కదా కొంచెం వచ్చి ఉంటుంది.
ఓ ఏం లేదు, ఇందాక రోడ్డు మీద వస్తుంటే పిచ్చ కుక్కలా అరుస్తుంటేను
ఎందుకట్లా అడిగిను?
నాకు పిచ్చా? చెప్తా వీడి పని.
కొంచెం తేడాగా ఉంది మాయా.
ఓ అదే, బీటెక్లో సప్లీస్ అని క్లియర్ అయినాయని చెప్పి జెర్సీ సినిమాలో ట్రైన్ సీన్ని రీక్రియేట్ చేసింది.
వామ్మో.
ఇలాంటి మస్తు ఉంటే కానీ భయపడకు, బొట్టిస్తా పెట్టుకో.
సరే మామ.
నా
అమ్మ వృందా, బావ ఉన్న రోజులు నీ రూమ్లో ఉంటాడు, నువ్వు అమ్మ రూమ్లో ఉండు.
నాన్న
బావ కదమ్మా, పోయి నీ లగేజ్ తీసుకురాపో.
ముష్టాలు ఎక్కువైపోయారు ఈ మధ్య.
హలో, నచ్చిందా బ్యాగ్? తెంగరదే, దీని టెక్ ఎక్కువే.
ఎరా నీకు ఏదైనా ఒడిదులేందిరా?
నీలాగే మాయా.
సర్లే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, వీటికేం తక్కువ లేదు, వెళ్ళు.
ఆశీర్వదించు మాయా.
ఏమే నా మేనల్లుడు నాలాగే మస్తు షార్ప్ ఉన్నాడు, నీలాగా ఆఫ్ మైండ్ కాదు. పోయి టిఫిన్ రెడీ చేయి.
హ్మ్, తెలుసులేండి ఎవరికి హాఫ్ మైండో.
వచ్చి రాగానే నా రూమ్ కబ్జా చేసేసిండు.
హాయ్ సీను.
సీన్ అంట సీను, సీను సీను సిగరెట్టు, సీను పెళ్ళం బిస్కెట్టు. ఏం జరిగింది?
పడిపోయావు,
అది తెలుసు. ఎలా? హౌ?
కళ్ళు తిరిగి ఉంటాయి, పడిపోయావు.
కాదు, హా, కాలు తగిలి పడిపోయా.
నీ కాలు నీకు ఎలా తగులుతుంది?
నా కాలు కాదు, నీ కాలు తగిలి పడిపోయా.
నా కాళ్ళ అలా ఎలా తగులుతాయి? నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు అక్కడ ఉన్నావు. అయినా ఇదేమైనా అతడు సినిమానా? నేను మహేష్ బాబునా? ఏదో బాబు ఫ్యాన్ అంతే. అందుకే షేక్ హ్యాండ్ అడిగినప్పుడు ఇవ్వాలి. ఏంటి తెగ తిప్పేసుకుంటుంది ఇది? నేను నిశ్శబ్దం అనునిత్యం నాతో నాకే యుద్ధ. అదే బాబు ఎందుకు అత్తయ్య, ముద్దుగా శ్రీను అని పిలొచ్చు కదా.
బాబూ శ్రీను బాబూ, గెస్ట్నే కదా అని బెడ్ మీద టవల్సు, కబ్బోర్డు మీద బట్టలు, సోఫా మీద సాక్సులు వేస్తే అస్సలు ఊరుకోను. ఇది హాస్టల్ కాకపోవచ్చు, కానీ నేనిక్కడ వార్డెన్నే. చూస్తూ ఊరుకోను. వింటున్నావా?
ఓకే అత్తయ్య.
వస్తా.
వస్తా అని చెప్పి వెళ్ళిపోతుంది ఏంటి? అయినా ఇలాంటి బోర్డు చూసాంలే. చెప్పరా.
ఏరా బావా, వెళ్ళావా?
ఇక్కడే మా మాయల ఇంట్లో
మరి నీ మరదల్ని కలిసి నీ లవ్ మ్యాటర్ చెప్పావా?
కలిసారా. ఏం చెప్పాలరా, తనకి నేను అస్సలు గుర్తున్నట్లేను. అందుకే ఏదో కొత్తగా చూసినట్టు చూస్తుంది.
అవును, మరి ఇప్పుడేం చేస్తావు?
ఏమోరా, ఎలాగో మూడు నెలలు ఇక్కడే కదా ఉంటాను, ఏదో ఒకటి చేసి పడేస్తాలే.
సరేరా, బాయ్.
సరేరా. ఇది ఎప్పుడు వచ్చింది?